ఈరోజు స్వామి వివేకానంద జయంతికి ఇన్స్పైర్ అవార్డ్స్ ఇచ్చేసినటువంటి వివిధ ప్రాంతాల నుంచి ఫిక్స్ మీ అందరికీ కూడా నేను హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకున్నాను ఈరోజు ఈ అవార్డు పొందడం అంటే మామూలు విషయం కాదు ఎంతో విశేషమైనటువంటి కృషి చేసినటువంటి వాళ్లకు ఈ అవార్డు కూడా జరుగుతుంది మన భారతదేశంలో వివిధ ప్రాంతాల్లో సాహిత్య రంగంలో కావచ్చు సేవ రంగంలో కావచ్చు ప్రతి రంగంలో విశేషమైనటువంటి సేవ చేసిన వాళ్ళని గుర్తించాలనేటువంటి దాని మీద మంచి తాపత్ర హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు చేసుకుంటాను చాలా మంది నేను చాలా మంది చూస్తుంటాను ముత్యాలను చూస్తుంటా కానీ పులిగలిగిన ముత్యాలు ఎక్కడ లేరు మనం ఈ రోజు మైసూరు మహారాజు యొక్క ఆశీర్వాద అందరూ కూడా ఎన్నో జన్మల పుణ్యపడిన ఈ అవకాశం మీ అందరూ కూడా కూడా ఇది మామూలు గారు మనం చూస్తున్నాం ఎప్పుడు కూడా మైసూర్ మహారాజు అనగానే దసరా ఉత్సవాలు జ్ఞాపకం వస్తుంది దసరా ఉత్సవాలు మనం దసరా పండుగలో జరుగుతుంది ఈ రోజు మైసూర్ మహారాజు ఎందుకు కృష్ణదత్త వడియారు వారు వస్తున్నారంటే నిజంగా చెప్తున్నారు కదా మళ్ళీ కూడా నిజంగా దాచు విషయాన్ని కూడా మరొకసారి మీకు హృదయపూర్వకంగా తెలియజేసుకుంటాం ఇటువంటి అద్భుతమైన కార్యక్రమానికి కుటుంబ సమేతంగా మీరందరూ కూడా రావడం నేను చాలా సంతోషపడుతున్న విషయాన్ని కూడా మరొకసారి తెలియజేసుకుంటా ఇది మామూలుచన కాదు చాలా మంది సేవ చేయడం అంటే చాలా ఒక రకంగా ఆలోచన చేసేటువంటి పరిస్థితులు సేవ చేయడం ప్రతి ప్రతి రంగంలో కూడా అద్భుతంగా ఏదైనా చేద్దామంటే కూడా ఫస్ట్ ఏం చేస్తారంటే అనుమానం అనమాట మీతో ఏం చేస్తావు సేవ అనేటువంటి దాని మీద చాలా మంది విమర్శిస్తారు సేవ చేస్తుంటే ఒక రకంగా చెప్పాలంటే వాళ్ళ సమాజం ఒక రకంగా దూరం పెట్టేటువంటి పరిస్థితి కానీ నేనేం చెప్తున్నానంటే ఎవరైతే దూరం పెడతారో వాళ్లకు వ్యక్తిగా ఉండేటువంటి వ్యక్తిగా ఈరోజు యువనారాజు గారు నేనున్నానేటువంటి దాని మీద ప్రతి ఒక్కరిలో కూడా గుర్తించాలనేటువంటి మంచి ఈ ఈరోజు మంచి పేరు కృషి చేస్తున్నటువంటి యోనా రాజ్ ప్రత్యేకమైన ధన్యవాదాలు మీరందరూ కూడా మీరు తీసుకునేటువంటి అవార్డు అనేటువంటిది ఏంటంటే ఈ అవార్డు అనేటువంటి ఆయన అనుకుంటారు కానీ ఇది భగవంతుడు భగవంతుడు ఎదుగురు కృష్ణదత్త కృష్ణదత్త ఈ మడియార్ గారు ఇచ్చినటువంటి గొప్ప మన అదృశ్యమైనటువంటి విషయాన్ని కూడా మరొకసారి మీకు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మన అమెరికా సంబంధించినటువంటి అదే మధు కృష్ణ గారు ఆయన చూస్తే కూడా చాలా అద్భుతంగా ఉన్నాడు మంచి సేవ చేసేటువంటి వాళ్ళను కూడా ఇంకా మధు కృష్ణ గారికి కూడా మీ ప్రత్యేకమైన ధన్యవాదాలు అదేవిధంగా మా గోపాల్ గారికి గోపాల్ గారికి శివర్ణ శివరామకృష్ణ గారికి అదేవిధంగా మా శ్రీనాథ్ గారికి అమ్మ ప్రభా శాస్త్రి గారికి అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయం చేయడానికి మా యోనా రాశి గారు యోనా రాజు అంటే నిజంగా చెప్తున్నా కదా గత ఎన్నో సంవత్సరాల నుంచి విశేషమైనటువంటి సేవ చేసిన వాళ్ళను అంతర్జాతీయ స్థాయిలో జాతీయ స్థాయిలో కూడా మంచి పేరు ప్రతిష్టించడానికి విశేషమైన కృషి చేస్తున్నటువంటి యోనా రాజు కూడా నేను ప్రత్యేకమైన ధన్యవాదాలు రాగానే మా శ్రీనాథ్ గారు మంచి అద్భుతమైనటువంటి మీ పొద్దుగల టిఫిన్ చేయలే కానీ యోనా రాజు గారు ఆ కన్నడలో మాట్లాడుతుంటే ఆ కన్నడ పాటలు పాట పాడుతుంటే ఈ మధ్యాహ్నం కూడా భోజనం చేయకుండా కడుపు నింపనిపినటువంటి మా శ్రీనాథ్ గారికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ఎందుకంటే మా రాము వచ్చిన కాదు రాంగని కూడా వచ్చేసినటువంటి అమ్మలు వాళ్ళని చూస్తుంటే నాకు చాలా సంతోషం ఏమనిపించింది అంటే కర్ణాటక యొక్క గొప్పతనం కర్ణాటక ఉన్నటువంటి మతాలు కులాలు ఏం లేకుండా మనమంతా భారతీయం మనమంతా కూడా ఒక సాంప్రదాయంతో ఒక ఇతిహాసాలతో పురాణంతో అన్ని అన్ని మతాలను కలుపుకొని రావాలనేటువంటి దాని మీద అద్భుతంగా కన్నడ యొక్క చరిత్ర చెప్పినటువంటి అమ్మల కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు చేస్తున్న విషయాన్ని కూడా మరొకసారి మీకు తెలియదు అయితే రోజు స్వామి వివేకానంద జయంతి పద్దెనిమిది వందల అరవై మూడు జనవరి పన్నెండవ తారీఖు రోజున మన బెంగాల్ పుట్టినటువంటి బెంగాల్ టైగర్ అనేటువంటి దాంట్లో మనకు చాలా ఫేమస్ కానీ ఈయన టైగర్లకే టైగర్ అంటే ప్రపంచవ్యాప్తంగా ఒక ఆధ్యాత్మిక జ్యోతి ఆధ్యాత్మిక ప్రకాశ ప్రకాశం చేసినటువంటి గొప్ప అత్యున్నతమైనటువంటి వ్యక్తి ఆయన పేరు చెప్పంగానే అందరూ కూడా చాలా సంతోషపడేటువంటి వ్యక్తి స్వామి వివేకానంద పద్దెనిమిది వందల ఎనభై నాలుగులో ఆయన బిఏ కంప్లీట్ అయిన తర్వాత ఆయన బీఏ కంప్లీట్ చేసుకున్న తర్వాత వాళ్ళ ఫాదర్ చనిపోతాడు చనిపోయిన తర్వాత చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఉంటే ఒక ఉపాధ్యాయ వృత్తిని కూడా ప్రారంభించేటువంటి ప్రయత్నం చేస్తాడు తినడానికి కూడా లేనటువంటి పరిస్థితి చాలా భయంకరమైన పరిస్థితి కానీ ఆయన దగ్గర ఒక గొప్పతనం ఏంటంటే దేవుణ్ణి చూడాలనేటువంటి దాని మీద ఏకైక తపలతోని చాలా మంది గురువులు ఎవరు కనిపించిన గురువులు కానీ సన్యాసం కనిపిస్తే ఆయన ఏం అందరూ అందరు దేవుణ్ణి చూస్తావా దేవుని మీద అందరినీ ప్రశ్నించేటువంటి ప్రయత్నం చేసేటువంటి ఆ జాన్ కానీ రామకృష్ణ పరమాంస దగ్గర పోతే నీకు దేవుణ్ణి చూస్తాన దాని మీద ఆయన దగ్గరకు శిష్యరికం చేసిన తర్వాత ఆయన పద్దెనిమిది వందల తొంభై మూడు సెప్టెంబర్ పదకొండు తారీఖు జరిగినటువంటి సర్వమత మత సమ్మేళనం